ఫుట్బాల్ చూస్తున్నప్పుడు ఎక్కువగా వినిపించే మాట ఆఫ్ సైడ్ అని కదా. కానీ నిజంగా ఆఫ్ సైడ్ అంటే ఏమిటి? చాలామందికి ఆఫ్ సైడ్ ఇప్పటికీ కన్ఫ్యూజన్గా ఉంది. సో ఈ ఆఫ్ సైడ్ రూల్ని సింపుల్గా, క్లియర్గా అర్థమయ్యేలా చెప్తాను. సో మనం ఇక్కడ చూస్తే రహీమ్ స్టెర్లింగ్ లాస్ట్ మినిట్స్లో గోల్ చేశాడు అగేన్స్ట్ టాట్నమ్తో. సిటీ ఫ్యాన్స్ ఆ గోల్ని సెలబ్రేట్ చేస్తున్నారు. కానీ అప్పుడు వార్లో నో గోల్ అని డిస్ప్లే చేశారు. కానీ ఎందుకు? Because it's offside. దాంతో సిటీ ఫ్యాన్స్ కూడా చాలా కన్ఫ్యూజ్ అయ్యారు.
సో ఆఫ్ సైడ్ అంటే ఏమిటి అంటే, సింపుల్గా చెప్పాలంటే బంతి పాస్ ఇచ్చే టైంలో ఒక అటాకింగ్ ప్లేయర్ బంతి కంటే ముందు ఉంటే, ఇంకా రెండో చివరి డిఫెండర్ కంటే గోల్కి దగ్గరగా ఉంటే, అతను ప్లేలో ఇన్వాల్వ్ అయితే దాన్ని ఆఫ్ సైడ్ అంటారు. సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ప్లేయర్ ఉన్న ప్లేస్ కాదు, అతను ప్లేలో ఇన్వాల్వ్ అవుతేనే అది ఆఫ్ సైడ్ అవుతుంది. సో ఇప్పుడు ఇక్కడ ఉన్నారు వీళ్ళు, ఈ రెడ్ టీం వచ్చేసి అటాకర్స్, ఇంకా ఈ బ్లూ టీం వచ్చేసి డిఫెండర్స్. సో ఈ రెడ్ టీం వల్ల అటాకర్ ముందు ఉన్న అటాకర్కి బాల్ పాస్ చేసి అతను గోల్ కొడితే అది ఆఫ్ సైడ్. గోలే కాదు, ఒకవేళ అతని దగ్గర బాల్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నా అది ఆఫ్ సైడ్ కిందకి వస్తుంది. ఒకవేళ ఈ అటాకరే డైరెక్ట్గా గోల్ కొట్టాడు అనుకోండి, అది ఆఫ్ సైడ్ కిందకి రాదు. ఎందుకంటే రెడ్ టీం వల్ల అటాకర్ బాల్ కన్నా సెకండ్ డిఫెండర్ ముందు ఉన్న అతని బాల్ ఇన్వాల్వ్మెంట్ లేదు కాబట్టి ఆ గోల్లో, అందుకే అది ఆఫ్ సైడ్ కాదు. సో గోల్ కొట్టేటప్పుడు ఆ గోల్లో బాల్ కంటే ముందు ఉన్న ప్లేయర్ ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదు. అలా ఉంటే అది ఆఫ్ సైడ్ లెక్క, గోల్గా కన్సిడర్ చేస్తారు. అయితే ఇక ఏ సిచ్యువేషన్లో ఆఫ్ సైడ్ కాదో ఇప్పుడు చూద్దాం. త్రో ఇన్, ఇంకా కార్నర్ కిక్, ఇంకా గోల్ కిక్, ఇంకా ప్లేయర్ సగం గ్రౌండ్లో ఉన్నప్పుడు, ఈ నాలుగింటిలో ఎప్పటికీ ఆఫ్ సైడ్ అనేది ఉండదు. ఇక ఫైనల్గా చెప్పాలంటే బాల్ని పాల్ చేసే క్షణంలో డిఫెండర్స్ కంటే ముందుంటే మరియు ఆ ప్లేయర్ ఆ ప్లేలో పాల్గొంటే అదే ఆఫ్ సైడ్ అండి.